హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పంజుల. Welcome Pamujulas Telugu Vloggs. Tamil Nadu ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో వెలిసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంకి వచ్చామండి. సిరువాపురి అనే గ్రామంలో వెలిసి ఉన్నది దేవస్థానం దర్శించుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాము. పూర్తి విశేషాలన్నీ ఫుల్ వీడియోలో వస్తాయండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చుతుంది ఆశిస్తున్నానండి. Thank you very much watching for video. Friends, ఇదే సిరువాపురిలో వెలిసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము. ఎంతో ప్రాముఖ్యమైన దేవస్థానం. చుట్టూ అంగళ్ళన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంతో విశిష్టమైన దేవస్థానం అండి సుబ్రహ్మణ్య స్వామికి. ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారండి. మంగళవారం అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఓపెన్ చేసి ఉంటుంది. మిగతా రోజులు ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 12 వరకు, తర్వాత సాయంత్రం 4:30 నుంచి రాత్రి 9 గంటల వరకు దేవస్థానం తెరిచి ఉంటుందండి. మీకు గోపురం చూపిస్తాను, దేవస్థానం యొక్క గోపురము పైనుంచి 5 అంతస్తుల గోపురం అండి ఇది. ఇంకా దేవస్థానం ఓపెన్ చేయలేదు, 4:30 అవుతుంది. ఒక 10 మినిట్స్ ఓపెన్ చేస్తారు దేవస్థానము. చూడండి, ఎంతో మంది భక్తులు పలు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారండి. మరిన్ని విశేషాలు తెలియపరుస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి friends. Once again thank you very much watching for video.